ఈరోజు అసలుకి కొంచెం పదును ఉంది అది.
అదే. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ హనుమాన్ శ్రీ Shekhar ని. చూడండి, ఈరోజు మనం భావస్విని ఫీల్డ్లో ఉన్నాం. బాగుందండి చేను కూడా. లాస్ట్ పార్ట్ అయిపోయిందండి.
లాస్ట్ పార్ట్ అయిపోయిందండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు అండి. కమర్త వెంకటేశ్వర్లు, ముదిగొండ.
కమర్త వెంకటేశ్వర్లు గారు. ఈ ఊరు పేరు?
ముదిగొండ.
ముదిగొండ. ఏ ఇతనం పేరు చెప్పండి.
భవిష్యని అండి.
ఎట్లుంది, బాగుందిగా?
భవిష్యని బాగుందండి.
లాస్ట్ ఇయర్ ఈ టైంతో పోల్చుకుంటే ఇది బాగుందంటారా?
లాస్ట్ ఇయరు ఈ సంవత్సరం డీసెంట్.
ఇత్తనం పేరు ఏం చెప్పమాకండి లాస్ట్ ఇయర్ది.
ఆహా! లాస్ట్ ఇయర్ అయితే ఈ సంవత్సరం కల్లా ఈ ఎత్తులోనే ఉందండి. ఇప్పుడు లాస్ట్ పార్ట్ అయింది.
అది బాగుందా, ఇది బాగుందా?
ఇదే బాగుందండి.
ఇదే బాగుందిగా.
ఇదే బాగుంది. వేరే రైతు నాకు చెప్తే తీసుకున్నా.
అదే.
మంచిగానే ఉందండి. విత్తనం బాగుంది.
చాలా బాగుందిలే. అవును, మీతో పాటుగా చాలామంది వచ్చారుగా అప్పుడు, ఇద్దరు ముగ్గురు నలుగురు వచ్చారు కదా.
వేసిన కానించి కూడా. ముగ్గురు, నలుగురు వచ్చారు.
కేజీ 2 కేజీలు తీసుకున్నారు భావస్విని.
అవునవునండి. ఒక నలుగురం వచ్చినాం.
అదే కొద్దిగా కొమ్మకులుడు ఉంది కదా, క్యాబ్రియో టాప్ కొట్టండి. మీరు ఇదివరకు కొట్టింది ఏంది, నాటివోనా?
నాటివో ఒకసారి కొట్టానండి. కస్టోడియా ఒకసారి కొట్టాను.
ఓకే, నా ఈసారి మాత్రం కంపల్సరీ క్యాబ్రియో టాప్ కొట్టండి. ప్లస్ ఈ పచ్చికాయ ఉంది కదా, కొమ్మకులుడు వచ్చాక ఎక్కడో చోట ఉందిలేండి, అంత ఎక్కువేం లేదు.
అవునవును. తక్కువ అండి. ఎక్కువ ఎక్కువ పడలేదు. ఇప్పుడు పడుతుంది ఇక.
ఇప్పుడే వస్తుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇగో ఇట్లా పడుతుందండి.
కానీ కొమ్మకులుడు వచ్చాక కంపల్సరీ మీకు ఏమైందంటే తాళయ్యే అవకాశం ఉంటుంది.
కొంచెం మళ్ళా తాళయ్యే అవకాశం ఉంటుంది.
కాబట్టి ఆ పచ్చికాయ వీలుంటే ఇప్పుడు టైం పడుతుంది.
కొమ్మ మళ్ళా ఎదగాలంటే టైం పడుతుంది.
కాకపోతే ఇప్పుడు ఈ టైంలో కొమ్మకులు రావాలనే కోరుకుంటారు, బ్రాంచెస్ ఎక్కువ వస్తాయని.
వాస్తవమేనండి. ఒకప్పట్లో అట్లా వచ్చేసింది కానీ ఇప్పుడు ఇక అది.
వచ్చేసింది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు అన్నీ ఎత్తి ఎదిగే విత్తనాలు కాబట్టి ఇప్పుడు అవసరం లేదులేండి.
అప్పుడు కొమ్మకులుడు మా నాన్నగారు చేసిన టైంలో కొమ్మకులుడు అంటే అసలు చాలా సంతోషపడేది.
ఏం కాదులే, బ్రాంచెస్ కొమ్మలు వస్తాయి మంచిగా, ఇబ్బంది లేకుండా ఎక్కువ కొమ్మలు వస్తాయి, ఎక్కువ కాయలు కాస్తాయి అనుకునేది.
అది. అదే అదే అండి.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎత్తి ఎదిగి కాసే విత్తనాలు కాబట్టి బాగుంది.
అవును.
చూపెట్టండి ఒక మొక్క మంచిది. అన్నీ మంచిగానే ఉన్నాయిలేండి.
మంచిదారం చూపించానండి. మంచిగానే ఉందండి. ఇప్పుడు ఇక కాపు వస్తుందండి.
ఓకే ఓకే,
మంచిగా కాపు వస్తుంది. కింద నుంచి కూడా బ్రాంచెస్ వస్తున్నాయి.
బ్రాంచెస్ వస్తున్నాయి, బాగుంది.
కింద నుంచి కూడా మంచిగా వస్తున్నాయి.
చెప్పండి మీ తోటి రైతులకు కూడా. కొద్దిగా లైట్గా పురుగు కూడా అనిపిస్తుందా?
లేదు లేదండి, పురుగు లేదు. ఓన్లీ కొమ్మకులుడే.
ఇదే కొమ్మకొలుడు.
కొమ్మకులుడే. పురుగు అయితే ఇంత మటుకు స్ప్రే చేయలేదు ఒకసారి కూడా.
ఈ కొమ్మకొలుడికైతే ఖచ్చితంగా మీరు క్యాబ్రియో టాప్ కొట్టండి. సరే, మీరు కొట్టింది కొట్టండి, ఒక్కసారికైతే పోదు, 2-3 సార్లు అయితే పోతుంది.
అదే అదే 2-3 సార్లు అయితే స్ప్రే చేయాలి.
దీంట్లో ఉన్న ఫంగస్ ఏంటంటే కాయ మీద పడి కాయ తాళయ్యే అవకాశం ఉంటుంది.
కానండి ఈ విత్తనం వరకు అయితే ఏ రైతైనా వేసుకోవచ్చండి.
వేసుకోవచ్చా? ఓకే ఓకే, ధైర్యంగా.
ఈ విత్తనం నేను ఇంత మటుకు ఎన్నడూ పెట్టలేదు, ఈ సంవత్సరం పెట్టాను.
మళ్ళీ వేస్తారు నెక్స్ట్ ఇయర్.
ఇప్పుడైతే బాగానే ఉందండి.
బాగుంటుందిలే, ఇబ్బంది లేదు.
2 నెలల 5 రోజులు అయిందండి.
నేను చూసిన తోటల కల్లా మీది బాగానే ఉంది, ఎక్సలెంట్ ఉంది.
2 నెలల 10 రోజులు. 21వ తారీఖు వేసినాం అండి. ఆల్రెడీ అంతే 2 నెలలు అండి కంప్లీట్గా మిర్చి వేసి.
ఓకే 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 అండి, మంచిగా చెప్పిన మందులు అది ఒకటి కొట్టండి.
సరే సార్.
అదే కొద్దిగా పురుగు అనిపిస్తుంది కదా నీకు, ఇది అది ఆకు రంధ్రాలు పెట్టింది చూడండి.
ఉన్నదండి లైట్గా. ఇప్పుడే కొంచెం అవపడుతున్నట్టుంది అయితే. ఇంత నిన్నటి వరకు అయితే అవపడలేదుగా, ఎక్కువ శాతం అయితే లేదు.
అవునవును, మొక్క అయితే హెల్తీగా ఉంది, మీకు ఇబ్బంది లేదు. ఇట్లే చివరి దాకా ఇట్లే ఉండేట్టుగా ప్లాన్ చేయండి. మొక్క చాలా బాగుంది, క్వాలిటీ కానీ అది కానీ.
ఓకే అండి, ఇంకేమైనా చెప్పదలుచుకుంటారా ఇత్తనం గురించి మీరు?
ఇత్తనం అయితే ఎవరైనా వేసుకోవచ్చు అండి. ఇత్తనం వరకు అయితే ముదిగొండ.
మీది ముదిగొండ? ఇది నేషనల్ హైవే అదే కదా?
అవునండి.
ప్లస్ ఇది గుట్ట, సువర్ణాపురం గుట్ట, ఇది వీరన్న స్వామి గుడి.
సువర్ణాపురం గుట్ట అంటారు దాన్ని.
రోడ్డు అమ్మటే అయితే ఇది ఎవరైనా వచ్చి బాగానే ఉంది, చూసుకోవచ్చు. ఓకే అండి, thank you.